Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. నేను ఒక పోస్టర్ చేశాను, ఏంటంటే ఆన్లైన్ వర్క్షాప్ ఉంది, ఈ ఐటమ్స్ ఇలా స్టిచ్చింగ్ చేస్తారు మాస్టర్ అని చెప్తే దానికి విశేషమైన స్పందన వచ్చింది. ఇంతగానో ఆదరిస్తారు, మాస్టర్ కటింగ్ కోసం మాస్టర్ స్టిచ్చింగ్ కోసం ఇలా ఎదురు చూస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంచి స్పందన వచ్చింది. కానీ చాలామంది నాకు మెసేజ్లు పెట్టారని మేము ట్వంటీ మెంబర్స్ వరకే మా క్లాస్ ఫెసిలిటీ ఇవ్వగలుగుతాం మేము ఆన్లైన్లో, అంతకు మించి మేము ఇవ్వలేము కాబట్టి ట్వంటీ మెంబర్స్ వరకే ఈ సండే క్లాస్ జరుగుతుంది ఇరవై తొమ్మిదో తారీఖు. కానీ అన్ని ఇంపార్టెంట్ విషయాలు కాబట్టి నెక్స్ట్ వచ్చే నెల ఐదో జనవరి ఐదున కూడా సండే కూడా మేము అదే క్లాస్ చేయడానికి డిసైడ్ అయ్యాం అనమాట. ఇంకెవరైనా కావాలనుకున్న వాళ్ళు మీరు వాట్సాప్ చేసి మీరు పేరు నమోదు చేసుకోండి. నమోదు చేసుకున్న వాళ్ళు మాత్రం ఫస్ట్ ట్వంటీ మెంబర్స్కి మాత్రమే ఆ ఛాయిస్ ఉంటుంది. మనకు వచ్చేసి ఇప్పుడు మనం చూపించే విధంగా ధోతి పట్యాల పాయింట్, అదేంటి పిల్లలకి పంచి టైప్ అనమాట. అది కటింగ్ చాలా సింపుల్గా ఉంటుంది, స్టిచ్చింగ్ చాలా కష్టం. అంటే షేర్వాణి ప్లస్ ధోతి అనమాట. అది నేఫాతోని అబ్బాయిలకి ఏజ్ల వారి ఎలా ఎలా చేంజ్ అవుతుంది అనేది మాస్టర్ డీటెయిల్ చెప్తారు. కటింగ్ చెప్పి మనకి హాఫ్ అన్ అవర్ కటింగ్ చెప్తారు, వన్ అండ్ హాఫ్ అవర్ దాని స్టిచ్చింగ్ టైం పట్టింది. నెక్స్ట్ వచ్చేసి మనకు ladies చేసే పంచి టైపు పాయింట్ పాపలు చేసేది. అది అదేంటంటే నేఫా లేకుండా సేమ్ పంచ ఫీలింగ్ వచ్చేటట్టు చాలా లుక్ ఉంటుంది. దానికి కూడా అంతే కటింగ్ చెప్తారు, ఏ సైజుల వరకు ఎలా చేంజ్ అవుతుంది, కిస్తా ఎలా చేంజ్ అవుతుంది, నేఫా లేకపోతే ఎలా అనేసి అన్ని వివరాలు చెప్తారు. పైన బ్లౌజ్ కూడా మనకి చెప్తారు అనమాట. దానివల్ల ఏంటి, ఒక చిల్డ్రన్స్లో ఆ model వస్తే ఎలా చేయాలి ఏంటి అనే పూర్తి అవగాహన మీకు వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ ఏంటి, మధుబాల విత్ ప్రిన్సెస్ కట్. అది కూడా అంతే కటింగ్ ప్లస్ స్టిచ్చింగ్ చెప్తారు మీకు. ప్యాడెడ్ ఎలా వేసుకోవాలి, అదే హై నెక్ ఉందా బోట్ నెక్ ఉందా ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి అన్ని కటింగ్ చెప్పి స్టిచ్చింగ్ కూడా చెప్తారు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మంచి టిప్స్ చెప్తారు. కాబట్టి మనకు మీకేం వస్తుంది, ఇలా కట్ చేసుకోవాలా, బొటిక్లో అయితే ఇలా కట్ చేస్తారా, ఇలా ప్యాడెడ్ వేయాలా, ఇలా కుడతారా అనేసి తెలుస్తుంది. కాబట్టి ఎంత మంచి వర్క్షాప్ను ఈచ్ ఐటమ్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే. ఒక్కొక్క ఐటమ్ కటింగ్ ప్లస్ స్టిచ్చింగ్ మీకు వీడియో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో కూడా మీకు ఇస్తారనమాట. Cutting plus stitching four hundred మాత్రమే తీసుకుంటారు. అంటే మొత్తం త్రీ ఐటమ్స్కి వచ్చేసి సిక్స్ అవర్స్ క్లాస్ ఉంటుంది. సిక్స్ అవర్స్ దాన్ని మనం ట్వెల్వ్ హండ్రెడ్ పే చేస్తే మనకి ఆ మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నారు నుంచి ఈ కటింగ్ స్టిచ్చింగ్ కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఆ వీడియో కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు చాలా టిప్స్ తెలుస్తాయి. అలానే మీకు ఏదన్నా డిఫరెంట్ అనిపించింది చెప్తే మేము వర్క్షాప్లో చేయడానికి ట్రై చేస్తాం అనమాట. మీకు ఎవరికైనా డిఫరెంట్ కావాల్సింది కష్టంగా ఉంది, ఇది బొటిక్లోనైతే సెట్ అవుతుంది అనుకున్న model ఉంటే మాకు పంపిస్తే మేము చేయడానికి ట్రై చేస్తాము. ఇలాంటి చిన్న చిన్నవి మీరు ఖర్చులు పెడితే మీకు చాలా చాలా టిప్స్ తెలుస్తాయి. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మా మాస్టర్ కూడా అంతే, ఏది చూపించినా అది స్టిచ్చింగ్ చేసి పర్ఫెక్షన్ ఇవ్వడానికి మా మాస్టర్ కూడా రెడీగా ఉన్నారు. మా మాస్టర్ కూడా
सिंपल टिप्स में पूरा दिखाते मैडम।
స్టిచ్చింగ్ కూడా సింపుల్ స్టెప్స్లో.
हाँ हाँ, कैसा आते सिंपल, ज़्यादा डिफरेंट डिफरेंट के घूम घूम के नहीं, सिंपल डायरेक्ट सिंपल में दिखाते।
మాస్టర్ ఏం చెప్తున్నారంటే ఏ model అయినా అది చూస్తే ఎంతో కష్టం అనిపిస్తుంది, కానీ నేను సింపుల్ టిప్స్లో చెప్పగలుగుతాను అంటారు. ఎందుకంటే మన ఛానల్ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ చాలామంది స్టూడెంట్స్ నేర్చుకున్నారు. మన ఛానల్ ఉద్దేశం ఏంటంటే మాస్టర్ టాటూని మహిళలకు అందించడం. కాబట్టి ఈ మంచి కాన్సెప్ట్కి మీరు నా తోడై నా ఎమ్మటి ఉంటారని ఆశిస్తూ మీ లక్ష్మీ శ్రీనివాస్.